ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మరో సినిమాను కోర్టుకు లాగుతున్నారు ఇసై జ్ఞాని ఇళయరాజా. దీపావళి కానుకగా రిలీజ్ అయిన డ్యూడ్ సినిమాలో తన పాటను వాడారంటూ కోర్టు మెట్లెక్కారు ఇళయరాజా. ఇళయరాజా కంప్లైంట్ ను కోర్టు పరిగణలోకి తీసుకోవడంతో గతంలో తెర మీదకు వచ్చిన ఇలాంటి వివాదాలను గుర్తు చేసుకుంటున్నారు మ్యూజిక్ లవర్స్.
ఇళయరాజా సంగీత జడిలో తడవని వారు, ఇళయరాజా పాటను ఒక్కసారైనా ఏకాంతంలో పాడుకొని వారు ఉండరు. ఇసైజ్ఞానిగా ప్రశంసలు అందుకునే మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. స్వరాలతో శ్రోతల మనసులను గెలుచుకున్న ఇళయరాజా ఈ మధ్య చీటికి మాటికి ఏదో ఒక వివాదంతో వార్తల్లో వినిపిస్తున్నారు. సన్నిహితులతో ఆయన పెట్టుకుంటున్న గిల్లి కజ్జాలు అందరిలోనూ అసహనాన్ని క్రియేట్ చేస్తున్నాయి. మలయాళంలో సంచలన విజయం సాధించిన సినిమా మంజుమల్ బాయ్స్. గుణ కేవ్స్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో కొన్ని సందర్భాల్లో గుణ సినిమాలోని పాట బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది. అలా తన పాటను వాడుకోవటంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కోర్టును ఆశ్రయించారు ఇళయరాజా. తర్వాత గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా మీద కూడా యుద్ధం ప్రకటించారు. దీంతో ఆ సినిమాను ఓటీటీ నుంచి కూడా తీసేయాల్సి వచ్చింది. కూలీ సినిమా అనౌన్స్మెంట్ గ్లిమ్స్లో తంగమగన్ సినిమాలోని వావా పక్కంవా పాటను తన అనుమతి లేకుండా వాడుకున్నారని నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్కి నోటీసులు పంపారు. బాలుకి నోటీసులు పంపినప్పుడే జనం విస్తుపోయారు. తర్వాత రజనీకాంత్ కూలీ సినిమా టీంకు నోటీసులు పంపడం తమిళనాట హాట్ టాపిక్ అయింది.